అండి, welcome to my channel. జై జవాన్ జై కిసాన్. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. చేసుకుని వాళ్ళు చేసుకోండి, ఒక లైక్ మాత్రమే అండి, కొంచెం సపోర్ట్ చేయండి, స్కిప్ మాత్రం చేయకండి. మనం పెట్టేది ఓన్లీ తెలంగాణ వెహికల్స్ అండి, ఢిల్లీ వెహికల్స్ కాదు. వీడియో చివరికి చూడండి, కొంచెం టైంపాస్ కాల్స్ మాత్రం చేయకండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి సార్. వెహికల్ కొనే ముందు ఒకసారి రెండుసార్లు ఆలోచించుకోండి సార్, ఎందుకంటే అన్ని వెహికల్స్ ఒరిజినల్ చెప్పాలి. నేను కూడా మీకు చెప్పి ఆల్రెడీ నేను వీడియోలో క్లారిటీగా చెప్తాను సార్, ఏదైనా కానీ క్లియర్గా చెప్పాలి అని చెప్తున్నాను సార్ నేను కూడా. ఇంకొకటి సార్, మీరు ఫొటోస్ అడుగుతున్నారు సార్, మీరు ఇలా అడిగి ఫొటోస్ మళ్ళీ వారంకో 10 రోజులకు వచ్చేసి చెప్తున్నారు, వెహికల్ ఉంది అంటున్నారు సార్. అట్లా వెహికల్ ఉంటుందంటే ఖచ్చితంగా చెప్పలేను సార్. ఓకే, మనం చూపించేదండి కియా అండి, సెల్టాస్, ఇది HT అండి, మోడల్ వచ్చేసి 2020 ఉంది, షోరూమ్ ట్రాక్ ఉంది, ఒరిజినల్ రీడింగ్, వెహికల్ మాత్రం జెన్యున్ అండి. చూపిస్తాను, చూపించే ముందు ప్లీజ్ మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వెహికల్ KIA SELTOS ఇదే అండి. ఇది నా నెంబరు, మీరు దీనికి ఫోన్ చేయొచ్చు. 8340080553 అండి. మన లొకేషన్ వచ్చేసి కోరుట్ల అండి. ఒకసారి మీకు బయట నుంచి వ్యూ చూపిస్తా చూడండి, వెహికల్ ఎట్లుందో మీకు కూడా తెలుస్తుందండి. బయట డెంట్ పెయింట్ ఉంది తెలుస్తుందని చెప్తున్నాను సార్ నేను. లాంగ్ పెట్టడానికి కారణం ఏంటంటే ఇది ఒక్కటే సార్. తర్వాత మీరు నన్ను అడగొద్దు, ఎందుకంటే చూపించలేదు అని చెప్పేసి అంటారని చెప్తున్నాను. ఖచ్చితంగా చూసుకోవచ్చు సార్ మీరు. వెహికల్ ఇట్లా ఉంది, ఇట్లా ఉంది సార్, ఇది చూసుకోవచ్చు. డీజిల్ వచ్చింది సార్, KIA SELTOS ఇది కనిపిస్తుంది కదా మీకు కూడా సార్. మీకు ఇది డీజిల్ వచ్చింది సార్. లాంగ్ లెంత్ అనుకోకుండా చూడండి. మీకు ఇప్పుడు ఇంటీరియర్ చూపిస్తా చూడండి. ఇది ఇంటీరియర్ చూసుకుంటే ఇట్లా ఉందండి. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది, అక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉందండి. మీకు ఒకసారి ఇంటీరియర్ చూసుకున్నాక మీకు కూడా ఐడియా ఉంటుంది సార్. మీకు క్లియర్గా చెప్తాను నేను డీటెయిల్స్ అనేటి. దీనికి ప్రజెంట్ ఇన్సూరెన్స్ మాత్రం లేదు సార్, చూసుకోవచ్చు. వర్షం కారణంగా కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది సార్, చూసుకోవచ్చు. ఇట్లా ఉంది, లోపల మాత్రం ఇట్లా ఉంది. ఓకేనా? బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు సార్, డిక్కీ ఇట్లా ఉంది. అది కూడా డిక్కీ ఓపెన్ చూపిస్తాను మీకు కూడా. డోర్స్ చెక్ చేసుకో సార్. మీకు డిక్కీ ఓపెన్ చూపిస్తే చూడండి ఒకసారి. మీకు ప్రతిదీ ఖచ్చితంగా చెప్తాను సార్ వీడియోలో, మీరు చూడాలి, చూస్తేనే మీకు కూడా ఐడియా ఉంటుంది చెప్తాను సార్. ఇట్లా ఉంది చూసుకోవచ్చు. వెహికల్ మాత్రం టోటల్ జెన్యున్ అండి, ఇట్లా ఉన్నది. మీరు డిక్కీ చెక్ చేసుకోవచ్చు, మీకు చూపిస్తాను, చూసుకోవచ్చు. ఇట్లా ఉంది. మీకు స్టెఫిన్ చూపిస్తాను, ఇట్లా ఉందండి. ఇంటీరియర్ చూసుకోవచ్చు. లోపల డిక్కీలో ఇందులో జాక్ ఉంది. స్టెఫిన్ సార్, స్టెఫిన్ మాత్రం తక్కువ ఉంది, ఒక 30-40% ఉంటుంది సార్ ఇది. ఓకేనా? క్లోజ్ చేస్తున్నా. మీకు రీడింగ్ కూడా చూపిస్తా చూడండి ఒకసారి.
సార్ రీడింగ్ వచ్చేసి 1,02,000 ఉందండి. ఒరిజినల్ రీడింగ్ అది, షోరూమ్ ట్రాక్. మీకు లైటింగ్, ఇంజన్ సౌండ్ ఇక్కడ చూపిస్తా చూడండి. వర్షం పడుతుంది, వర్షం కారణంగా ఇబ్బంది అవుతుంది. ఓకే సార్, చూసుకోవచ్చు. లైట్స్ మాత్రం ఓకే ఉన్నాయండి, ఫేడ్ ఏం లేదు. అయితే వర్షం పడు కారణం వల్ల నేను ఇది మీకు చూపించలేకపోతున్నాను కరెక్ట్గా. ఇట్లా ఉంది, ఇండికేటర్ ఓకే ఉంది. ప్లస్ ఇది కూడా చూసుకోవచ్చు, ఇది కూడా ఓకే ఉంది. ఇండికేటర్ ఓకే ఉంది, హెడ్ లైట్ ఓకే ఉంది, చూసుకోవచ్చు. ఇది కూడా క్లియర్ ఉంది. మీకు ఇంజన్ సౌండ్ చూపిస్తా చూడండి. బ్యాక్ సైడ్ చూపిస్తా చూడండి ఒకసారి. ఇండికేటర్స్ మీకు కూడా ఇండికేటర్స్ ఓకే ఉన్నాయండి, చూసుకోవచ్చు. ఎక్కడ కానీ డ్యామేజ్ ఏం లేదు. మీకు ఖచ్చితంగా ఏదైనా ఉంటే ఖచ్చితంగా డ్యామేజ్ అనేది చెప్తాను, ఏదైనా చేంజ్ అయినా ఖచ్చితంగా చేంజ్ అని చెప్తాను సార్. మీరు కొంచెం చూడాలి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్కు కొంచెం సపోర్ట్ చేయండి. దానివల్ల నాకు కూడా కొంచెం హెల్ప్ఫుల్ అవుతుందండి. ఓకేనా సార్? ఇక్కడ పైన మాత్రం చిన్న చిన్న స్క్రాచెస్ మాత్రం ఉన్నాయి సార్. అట్లా అని చెప్పి యాక్సిడెంట్ ఏం కాదు సార్. ఇది మీకు కనిపిస్తుందో లేదో, ఇక్కడ చిన్న చిన్నగా ఉన్నాయి, పెద్దగా ఏం కాదు. ఇది చూసారా ఎట్లా ఉందండి. మీకు ఇప్పుడు లోపల సౌండ్ ఎట్లా ఉంది మీకు కూడా వినిపిస్తా చూడండి. చూసుకోవచ్చండి, ఎట్లా ఉంది ఇంజన్. సార్ మీకు ఎవరైనా డౌట్ ఉంటే మీరు డైరెక్ట్ మెకానిక్ తీసుకొచ్చుకొని చూపించుకోవచ్చు సార్, ప్రాబ్లం ఏం లేదు. నేను ప్రతి వీడియో ఖచ్చితంగా చెప్తాను సార్. నేను చూసుకోవచ్చు, ఇది కూడా చెక్ చేసుకోవచ్చు సార్ బానెట్. నేను చెప్పే విధానం బాగుంది అంటున్నారు, కాకపోతే కొంచెం సపోర్ట్ చేస్తలేరు నా ఉద్దేశం అండి. ఏం లేదు మాత్రం చేర్పులు మార్పులు ఏం లేవండి. మీకు ఇప్పుడు గ్లాస్ చూపిస్తా చూడండి, బీడింగ్ కూడా చూపిస్తాను మీకు నేను, ఎందుకంటే ప్రతి దాంట్లో ఖచ్చితంగా చూపిస్తాను నేను. ఈ వర్షం కారణం కరెక్ట్గా ఏర్పడతలేదు, అది కూడా చూపిస్తాను మీకు. చూసుకో సార్, ఇక్కడ సిబి ఉంది, మీకు కనిపిస్తుందో లేదో. వర్షం పడుతుంది, ఆల్రెడీ తీస్తున్నా నేను, ఎందుకంటే నా సబ్స్క్రైబర్లకు వ్యూవర్స్ ఖచ్చితంగా డైలీ ఒకటి ఇస్తా వీడియో నేను. చూసుకోవచ్చండి. ఇది కూడా సిఏ ఉంది, ఇది కూడా సేమ్ అండి, ఇది కూడా చూసుకోవచ్చు. ఇది కూడా సేమ్ సిఏ ఉంటుంది. మీకు కనిపిస్తుందో లేదో నాకు కరెక్ట్ ఐడియా వస్తలేదు. ఇది ఓకే అండి, సిఏ ఉంది, ఇది కూడా సేమ్ సిఏ ఉంది. మీకు బ్యాక్ సైడ్ కూడా చూపిస్తా చూడండి. తుడిసి మరీ చూపిస్తాను సార్, ఎందుకంటే గ్లాసెస్ డ్యామేజ్ అయినాయా అని ఏమైనా తెలుస్తుంది కాబట్టి చెప్తున్నాను మీకు కూడా. డీజిల్ వర్షన్ సార్ ఇది. సార్ మీరు ఇంకా సపోర్ట్ చేయడం మర్చిపోకండి, సపోర్ట్ చేస్తే ఇంకా చాలా ఇంకా ముందుకెళ్తా సార్. నేను ఇయర్ లోపల ఖచ్చితంగా నేను 50K subscriber reach కావాలండి, ఖచ్చితంగా నా ఉద్దేశం అది ఉంది. మీరు హెల్ప్ చేస్తే ఇంకా చాలా ముందుకెళ్తామండి. ఓవరాల్ వెహికల్ చూసుకుంటే ఇట్లా ఉంది, ఎక్కడ కానీ డ్యామేజ్ ఏం లేదు సార్. చిన్న చిన్న స్క్రాచెస్ అంటే సార్ ఇక్కడ ఒకటి ఉంది చూసుకోవచ్చు, చిన్న ఇక్కడ తగిలింది అంతే, అంటే యాక్సిడెంట్ కాదు ఇది, చిన్నగా రాసుకపోయినట్టుంది. ఇదే క్లియర్ ఉంది. మీకు సరౌండింగ్ మొత్తం తిరిగి చూపిస్తా. చెప్పేది కారణం ఏంటంటే అదే కారణం అన్నట్టు, వీడియో లెంత్ అని చెప్పేసి అనుకుంటున్నారు.
ఇది కూడా చూసుకోవచ్చు. మీకు క్లియర్ ఏర్పడుతుంది, అంటే వర్షం కారణంగా మీకు ఏర్పడకపోవచ్చు నా ఉద్దేశము. ఏసీ మాత్రం చిల్లు ఉందండి, చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగ్ అని చెప్పిన ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉందండి, సేమ్ అక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది, సేమ్ అంతే ఉంది. ఇది కూడా ఇది మాన్యువల్ సార్, 6+1 చూసుకోవచ్చు. ఇక్కడ మీకు ఏసీ కూడా ఆన్ చేసి చూపిస్తాను. ఏసీ చిల్డ్ ఉంది సార్, చూసుకోవచ్చు. ఇది కూడా ఏసీ ఆన్ చేసాను నేను ఆల్రెడీ, కనిపిస్తుంది కావచ్చు మీకు. ఏసీ ఆన్లో ఉంది, ఇది కూడా ఆన్లో ఉంది. ఏసీ మాత్రం చిల్డ్ ఉంది సార్ ఇది. ఓకేనా? మీకు బీడింగ్ చూపిస్తా చూడండి, చూసుకోవచ్చండి. ఇది ఇట్లా ఉంది, ఎక్కడ కూడా డ్యామేజ్ ఏం లేదు సార్. మీకు డోర్స్ కూడా చూపిస్తాను, ఇది కూడా చెక్ చేసుకోవచ్చు. ఇట్లా ఉంది. మీకు ఫుట్ బోర్డ్తో సహా ఖచ్చితంగా చూపిస్తాను ప్రతి దాంట్లో. ఇది కూడా చెక్ చేస్తారు, ఇట్లా ఉంది. ఇది కూడా చూసుకోవచ్చు సార్, ఇది సేమ్ అంతే ఉంది, ఎక్కడ డ్యామేజ్ లేదు కానీ రస్ట్ కానీ ఏది లేదు సార్, చూసుకోవచ్చు సార్. దీని ప్రైస్ వచ్చేసి 11,30,000 చెప్తున్నా సార్. ఫిక్స్ రేట్ ఏం కాదు, ప్రైస్ మాత్రం నెగోషియబుల్ ఉంటుంది. ఇది కూడా చెక్ చేసుకోవచ్చు సార్. టోటల్ ఒరిజినల్ అండి, దీనిలో ఎటువంటి డౌట్ లేదు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేసి దయచేసి టైంపాస్ కాల్స్ మాత్రం చేయకండి. మీకు టైర్స్ కూడా చూపిస్తా చూడండి సార్. టైర్స్ బాగానే ఉన్నాయి, కాకపోతే కొంచెం దుమ్ము ఉంది కనిపిస్తలేదు. ఇట్లా ఉంది వెహికల్ మాత్రం ఓకే, అది కూడా చెప్తాను నేను మీకు. ఇది కూడా చెక్ చేసుకోవచ్చు సార్, టైర్లు ఓకే ఉన్నాయి. ఇది కూడా చూసుకోవచ్చు. ఇది కూడా సేమ్ అంతే ఉంది సార్. డోర్స్ చెక్ చేసుకుని డోర్స్ మాత్రం టోటల్ ఒరిజినల్ అండి, ఏవి రీప్లేస్ ఏం కాలేవు. గ్లాసెస్ సేమ్ ఉన్నాయి, డోర్స్ కూడా సేమ్ ఉన్నాయి. ఫుట్ బోర్డ్తో సహా ఖచ్చితంగా చూపిస్తాను, చూసుకోవచ్చు మీరు కూడా. ఇట్లా ఉందండి Kia seltos HT అండి. ఇది మళ్ళీ వచ్చేసి 2020 షోరూమ్ ట్రాక్, ఒరిజినల్ రీడింగ్. దీనికి ఇన్సూరెన్స్ మాత్రం లేదు సార్. దీని ప్రైస్ వచ్చేసి 11,30,000 చెప్తున్నా సార్, బార్గెనింగ్ ఉంటుంది సరే. చూసుకో సార్, ఇట్లా ఉంది. లోపల మాత్రం ఆల్రెడీ చూపించాను, రీడింగ్ కూడా ఆల్రెడీ చెప్తాను, చూపిస్తాను సార్. 1,02,000 ఉంది ఒరిజినల్ రీడింగ్ ఇది. డోర్స్ మాత్రం ఏవి చేంజ్ లేదు సార్.
ఇందాక చూపించిన వెహికల్ అండి KIA SELTOS HT అండి. మన వచ్చేసి 2020 ఉంది. షోరూమ్ ట్రాక్ 1,02,000 ఉందండి. దీనికి ప్రజెంట్ ఇన్సూరెన్స్ మాత్రం లేదు సార్. ప్రైస్ మాత్రం 11,30,000 చెప్తున్నారు సార్. ఫిక్స్డ్ ఏం కాదు, బార్గెన్ ఉంటుంది, మీరు మాట్లాడుకోవచ్చు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. దయచేసి టైంపాస్ కాల్స్ మాత్రం చేయకండి, చాలా వరకు చేస్తున్నారు. నేను పదే పదే చెప్తున్నాను, ఎవరు తప్పుగా అనుకోకండి. ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.